కోవూరు నియోజకవర్గంలో వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. రోజుకో మండలం ఖాళీ అవుతుండగా బుచ్చిరెడ్డిపాలెంకి చెందిన పలువురు వైసీపీ ముఖ్య నాయకులు టీడీపీలో చేరారు. కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో టీడీపీ ముఖ్య నాయకులు ఎంవి శేషయ్య, సూరా శ్రీనివాసులు రెడ్డి, హరికృష్ణ, టీఎన్టీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కళ్యాణ్ ఆధ్వర్యంలో చెన్నయ్యపాలెంకి చెందిన నాయకులు, కార్యకర్తలతో పాటు మాజీ ఎంపీటీసీ ఫిరోజ్ ఖాన్ తదితరులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ ప్రశాంతిరెడ్డి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. నియోజకవర్గంలో త్వరలోనే వైసీపీ ఖాళీ అవుతుందని అన్నారు. పార్టీలో చేరిన వారందరికీ తప్పకుండా తగిన ప్రాధాన్యం ఉంటుందని స్పష్టం చేశారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.